హాయ్ అండి, welcome back to my channel Awesome Home Vlogs. This is Afreen. Sunday రోజు ఇంట్లో చికెన్ తీసుకొచ్చారండి మార్నింగే. ఈరోజు ఫ్రై చేద్దామనేసి వాష్ చేసి పెట్టేశాను. ఒక కేజీ చికెన్ అయితే తెప్పించాను అనమాట. మీరు ఈ సండేకి ఏం చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. ముందుగా చికెన్ అయితే వాష్ చేసేసి పక్కన పెట్టేశాను. తర్వాత అందులో ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి ముద్ద, కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ కేజీకి అయితే ఒక టీ స్పూన్ సరిపోతుంది. కేజీ కాబట్టి 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులోకి గరం మసాలా ఇంకా చికెన్ మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఈ గరం మసాలాస్, చికెన్ మసాలాస్ మనం ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే బయటవైనా యూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ చూసుకొని యూస్ చేసుకోండి. ఈ మొత్తం మసాలాస్ అన్నీ చికెన్కి పట్టేంత వరకు ఇలాగ మొత్తం మిక్స్ చేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై చేయడానికి ముందు ఒక గంట నుంచి గంటన్నర పాటు ఇలా మిక్స్ చేసేసి పెట్టేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి chicken fry. ఈరోజు అయితే బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. బ్రేక్ఫాస్ట్కి బయటికి వెళ్తున్నాం. అందుకోసం చికెన్ని ఉదయాన్నే మ్యారినేట్ చేసి పెట్టేశాను అనమాట. ఊరు నుంచి ఫ్రెండ్స్ వచ్చారండి, వాళ్ళని కలవడానికి కోసం అయితే వెళ్తున్నాము. వాళ్ళు ట్రిప్కి వెళ్ళేసి వచ్చారు, ఇటు నుంచి ఇటు వెళ్తున్నారనమాట వాళ్ళు. అందుకనేసి బ్రేక్ఫాస్ట్కి కలుద్దామంటే బయలుదేరాము. ఈ బెంగళూరు ట్రాఫిక్ అంటేనే మీ అందరికీ తెలిసే ఉంటుంది, రోజులు గంటలు గడిచిపోతూ ఉంటాయన్నమాట. అలాగే ఈరోజైతే హెవీ ట్రాఫిక్ ఉంది సండే, ఇంకా మార్నింగ్ అవర్స్ అయ్యేసరికి. ఇది కొంచెం ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళే రూట్ అనమాట. సండే దర్శనం చేసుకునే వాళ్ళు అందరూ ట్రాఫిక్ అయితే చాలా హెవీగా ఉందండి. జామ్ కూడా అయిపోయింది ట్రాఫిక్ చాలాసేపు. ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు చాలాసేపటి వరకు ఇంకా మెల్లగా వెళ్తూ అలాగే టైం మొత్తం గడిచిపోయింది. అనుకున్న దానికంటే ఒక హాఫ్ అన్ అవర్ లేటే అయింది మాకు. ఎంత ఎర్లీగా బయలుదేరినా కూడా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ మనం మార్జిన్ పెట్టుకున్నా కూడా ట్రాఫిక్లో ఎంతసేపు ఇరుకుపోతాం అనేసి మనకు తెలియదు అనమాట. ఒక్కోసారి లేట్ అవ్వచ్చు, ఒకసారి తొందరగా వెళ్ళిపోవచ్చు, ట్రాఫిక్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఇంకా సరే అని చెప్పేసి వెళ్ళేసి బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇంటికైతే వచ్చేసామండి. ఇలాగా చికెన్ కలిపేసి పెట్టేసుకున్నాను కదా, ఇంకా ఫ్రై చేసేద్దామని బాండీ కొంచెం వేడైన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. కొంచెం ఆయిల్ యాడ్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టేసాం కదా చికెను, మార్నింగే వెళ్ళే ముందే ఇలా కలిపి పెట్టేశాను కదా, అదంతా బాగా కలిసిపోయి ఇలాగైతే రెడీ అయిపోయి ఉంటుంది. దీన్ని మనం ఒక స్పూన్ తీసుకొని కొంచెం కొంచెంగా ఆయిల్ మన మీద చిమ్మకుండా కొంచెం కొంచెంగా ఇలా యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ ప్రాసెసింగ్ లేకుండా చాలా సింపుల్గా ఈజీ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా చికెన్ని రెడీ చేసుకోవచ్చండి మనము. హడావిడిగా ఏవైనా మనం డిన్నరు, లంచ్ అలాంటివి అరేంజ్ చేయాలనుకున్నప్పుడు ముందుగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే గెస్ట్లు వచ్చే ముందు కానివ్వండి, లేకపోతే ఏదైనా ఈవెంట్ ఉన్నప్పుడు కానివ్వండి, ఇట్లా ఫ్రై చేసేసుకోవచ్చు తొందరగా. ఇలా బయటే కాకుండా ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చండి. మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు మనము. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఈ చికెన్ ఫ్రైలోకి కొంచెం బగారా రైస్ ఇంకా గోంగూర అయితే చేస్తున్నాను. మీ ఇంట్లో చికెన్ ఇలా ఫ్రై వెరైటీస్కి కాంబినేషన్గా ఏం చేస్తారు అనేది కామెంట్ చేయండి. ఇలా చికెన్ మొత్తం యాడ్ చేసేసిన తర్వాత ఆయిల్లోకి కొంచెం కలిపేసుకొని మూత పెట్టేసుకున్నానండి. ఇలాగా అందులో ఉన్న వాటర్ మొత్తం ఇలా ఊరుతాయన్నమాట. ఈ వాటర్ మొత్తం ఇంకెంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి.
చికెన్ వాష్ చేసుకున్న తర్వాత కూడా గట్టిగా ప్రెస్ చేసేసి తీసుకుంటే బెటర్ అండి. మరి ఎక్కువ ఎక్కువ వాటర్ రాకుండా ఉంటాయన్నమాట. మనం వాష్ చేయగానే అలాగే వాటర్తో పాటు వేసేసుకుంటే మరి ఎక్కువసేపు పడుతుంది. అది కాకుండా మరీ సాఫ్ట్ అయిపోతుంది అనమాట చికెన్. ఇంకొంచెం అయితే మగ్గాలండి. ఇంకొంచెం కాసేపు పెట్టేసి ఒక 10 మినిట్స్ తర్వాత ఫ్రై చేసుకుంటాను. ఇదిగోండి, ఇంకో 10 మినిట్స్ తర్వాత అయితే ఇంకా థిక్ అయిపోయిందనమాట. వాటర్ మొత్తం ఇంకిపోయాయి. ఇంకా తర్వాత మనం మూత పెట్టాల్సిన అవసరం లేదు. ముక్కలు కూడా కొంచెం ఇలా బాగానే ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని మీడియం టు సిమ్లో పెట్టేసుకొని ఫ్లేమ్ని తిప్పుకుంటూ ఇలాగ అడుగంటకుండా సాల్ట్ అవి సరి చూసేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉంది, 1 kg కాబట్టి కొంచెం పెద్ద బండినే పెట్టేసుకోండి. ఉప్పు అవి ముందుగానే చూసేసుకుంటే ఫ్రైలోకి బాగుంటుందండి. తర్వాత యాడ్ చేసుకుందాంలే అంటే బాగోదు. ముందుగానే టేస్ట్ చూసి చేసుకొని తక్కువగా ఏదైనా ఉంటే ఉప్పు కారాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఇలాగ ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అయిద్ది అనమాట. ఇలా ఆయిల్ మొత్తం బయటికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోతాయి. ఈ chicken fry మరీ డ్రైగా కాకుండా కొంచెం వెట్గానే ఉంటుందండి. మీకు డ్రైగా కావాలంటే ఇలాగే కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం వెట్గా కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం తొందరగానే దింపేసుకుంటే సరిపోతుంది. నేనైతే మరీ డ్రైలా కాకుండా మరీ వెట్లాగా కాకుండా కొంచెం నార్మల్గా ఉండేటట్టుగానే ఫ్రై చేసుకుంటున్నాను. ఇలాగా అడుగంటకుండా మనం కాసేపు ఇలాగే నిలబడి స్టవ్ దగ్గరే ఉండి కొంచెం ఇలా తిప్పేసుకుంటూ ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఆయిల్ వేసుకోకుండా తక్కువ ఆయిల్తోనే ఇలాగ టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రైని మనం చేసుకోవచ్చండి ఈజీగా. ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కాబట్టి మసాలాస్ అన్నీ ఫ్రై అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అవుతుందన్నమాట. మనం అప్పటికప్పుడు కలిపేసుకుంటే చేసుకునే దానికంటే కూడా ఇలాగ ఒక 10 నిమిషాలు కానీ ఒక అరగంట కానీ టైం తీసేసుకొని హడావిడి ఉన్నప్పుడు కలిపేసి పెట్టుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చిమిర్చి కరివేపాకు ఫ్లేవర్ మొత్తము చికెన్కి పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మొత్తం కలిపేసుకుంటూ అడుగంటకుండా మొత్తం మిశ్రమం అంతా కలిసిపోయింది అనుకున్నప్పుడు లాస్ట్లో కొద్దిగా చికెన్ మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్నప్పుడు ముందుగా వేసుకున్న గరం మసాలాస్ అవన్నీ కొంచెం ఘాటు తగ్గినా కూడా బ్యాలెన్స్ అవ్వడం కోసం లాస్ట్లో కొంచెంగా చికెన్ మసాలా పౌడర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి ఆల్మోస్ట్. కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర మొత్తం కలిసేటట్టుగా, అలాగే చికెన్ మసాలా పౌడర్ కూడా కొంచెం ముక్కలకు పట్టేంత వరకు ఇలాగ మొత్తం తిప్పేసుకొని అడుగంటకుండా ఒక్క 5 మినిట్స్ సిమ్లో ఉంచేసి ఇలాగ మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ అయిపోయిన తర్వాత స్టవ్ ఇలాగ ఆఫ్ చేసేసుకొని ఫ్రైని ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. నిమిషాల్లోనే చాలా ఈజీగా టేస్టీగా మనం అప్పటికప్పుడు చేసుకునే chicken fry అండి. మొత్తం మ్యారినేట్ మొత్తం రెడీ చేసి పెట్టేసుకొని నిమిషాల్లోనే ఇలా ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. బయట నుంచి అవి ఇవి మసాలాస్ యూస్ చేయకుండా హోమ్ మేడ్ మసాలాస్తో చాలా టేస్టీగా ఉండే chicken fry అండి. మా ఇంట్లో అయితే రెగ్యులర్గా చికెన్ ఫ్రైని ఇలాగే చేస్తుంటాను. రైసెస్లోకి, బగారాస్లోకి, లేదంటే చపాతీస్లోకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా సాంబార్ ఇంకా పప్పు వాటిల్లో కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. మీరైతే ఇలాగే ఫ్రై చేస్తారా, లేదంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా ఇప్పుడు చేసే ప్రాసెసే కాకుండా ఇలా కొంచెం వెరైటీగా ట్రై చేసి చూడండి. ఇదండి మా Sunday vlog. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Stay healthy and happy. Bye అండి.